రైతు సోదరులందరికీ కూడా మా PUSKAL AGRO TECH సంబంధించి ఆదోని స్టోర్ నుంచి మేము ఈ రైతుకు dhatri ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ మా ఎంప్లాయీస్ రవి అనే వ్యక్తి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది ఈయనకి. అంటే ఈయన dhatri వేయడం వల్ల ఆయనకు రిజల్ట్ ఎట్లా వచ్చింది అనేది ఒక రెండు మాటల్లో ఈయన అన్న మాటల్లో విందామండి. రైతు సోదరులందరూ ఒకసారి గమనించండి. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్. నా పేరు శివలింగ్ సార్.
శివలింగ. ఏ ఊరు?
ముచ్చిగిరి సార్.
ముచ్చిగిరి. నీకు dhatri వేసినావు, ఎట్లా పని చేసింది నీకు? ఒక 2 నిమిషాలు రైతు సోదరులకు అందరికి చెప్తావా?
బాగా బాగా పనిచేసింది సార్.
ఎట్లా పని చేసింది dhatri, ఎన్ని కేజీలు తీసుకున్నావు, ఎట్లా చేసినావు, ఏందనేది చెప్పు నీట్గా.
3 కేజీలు సార్. 3 కేజీలు ప్యాకెట్ అని చెప్పినారు. తెచ్చి మందులో కలిపి వేసినాను. వేసిన తర్వాత ఒక 4 రోజులు 5 రోజులకి అప్పుడే కనపడింది అనమాట.
కనపడింది. ఏం కనపడింది నీకు 4 రోజులు 3 రోజులకి దీంట్లో ధాత్రిలో?
ఇప్పుడు నల్లుగా వచ్చింది. గంట లావు కనపడుతుంది.
గంట బాగా కనపడింది అంటుండవు.
అట్లా గంట ఇట్లా ఇట్లా గంట బాగా ఇంత ఎంత లావు అయింది ఇది గంట బాగా కనపడుతుంది.
ఇట్లా చూపిరచ్చిన ఇట్లా గంట బాగా వస్తుంది ఇట్లా. అవునవునవును. ఇంతకుముందు ఏమైనా వాడినావా? మాకు కాకుండా ముందు ఏం వాడుతుంటివి?
అప్పుడు ఇది పటరని వాడుతుంటే, పటర వాడుతుంటే
పటేరా వాడుతుంటివి. ఎట్లా ఉంది పటేరా అప్పటికి ఇప్పటికి నీకు డిఫరెంట్ ఏముంది? పటేరాలో దీంట్లో డిఫరెంట్ ఏముంది?
పటర కన్నా ఇది ఒక పాల భాగం ఎక్కువగా బాగా పనిచేసింది అంటే కనపడుతుంది.
నీకు పని చేస్తుందని. పటేరా ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతుంటివి నువ్వు?
ఒక 5 సంవత్సరాల నుంచి వాడుతుంటే
వాడుతుంటే 5 సంవత్సరాల నుంచి చూస్తున్నావు. కానీ ఇప్పుడు డిఫరెంట్ ఈ సంవత్సరం వేసిన ఇప్పుడైనా dhatri అనేది వేసింది నువ్వు ఫస్ట్ సారి ఇట్లే.
ఇప్పుడు ఇప్పుడే ఫస్ట్ సార్ ఇప్పుడే ఇప్పుడు
ఇది వేసిన తర్వాత ఎన్ని రోజుల నుంచి చూపించింది రిజల్ట్ నీకు?
ఒక 5 రోజులు చూపించింది బాగా. అంటే 5 రోజుల నుంచి ఇప్పటికంటే బాగుండేది.
5 రోజుల నుంచి బాగా చూపించింది. ఇప్పటివరకన్నా పంట బాగుందా?
ఎర్ర తీగలు కూడా ఉండింది కూడా కనపడుకున్నట్టు అయిపోయింది అన్నమాట.
ఓకే, రైతులకు నువ్వు ఏం చెప్పగలుగుతావు దీని నుంచి? ఇప్పుడు ఈ dhatri నుంచి రైతులు ఎట్లా వాడొచ్చు దీన్ని
ఇదే వాడండి, ఇది గాయత్రి అని కలిసి బాగా పనిచేస్తుంది పటర కన్నా అని కలిసి చెప్తాను అంతే.
చెప్తున్నావు. అంటే నీకు కనపడింది కాబట్టి నువ్వు చెప్తున్నావు రిజల్ట్.
అంతే అట్లా
అంటే దీనివల్ల ఏమనిపిస్తుంది అంటే బెనిఫిట్ మనకి మంచిదేనా?
మంచిదే సార్. ఇది మనకి బాగా కనపడుతుంది కదా, గంట గంట లావు ఉండదు.
కనపడుతుంది. ఓకే, ఇంకోటి ఇప్పుడు రైతు సోదరులు అందరూ వాడుకోవచ్చా దీన్ని ధాత్రిని?
వాడుకోవచ్చు సార్, చాలా పని బాగా పనిచేస్తుంది.
రేట్ ఎట్లుంది నీకు దానికంటే దీనికంటే డిఫరెంట్?
రేట్ ఏమో అది కూడా ఒకటే రేటు, 700.
ఒకటే రేటే, అది కూడా 700, ఇది కూడా 700. కానీ పనితనంలోనే ఎక్కువ కనపడుతుంది అది.
పనితనం ఇది ఎక్కువ కనపడుతుంది
ఎందుకంటే రిజల్ట్ దీనికి దానికి చూస్తే ఇంకోటి దీన్ని ఇదే మిగిలింటే మళ్ళీ స్టాక్ ఎక్కడ వేసినావు అంటే ఎక్కడ ఏదానికి వేసినావు?
అని మెరుపుచాను కేసు
మిరప చేనుకు కూడా వేసినావు దీన్ని. కొద్దిగా మిగిలింటే మిరపను కూడా ఎట్లా వచ్చింది అది నీకు?
మెరుపు అది అది వేసింది బాగా కనపడుతుంది. చిగురు ఎక్కువ కనపడుతుంది.
అవును,
చిగురు కింద పైన కాదని కింద కూడా చిగురు బాగా కనపడుతుంది చెట్టు కింద.
కింద కూడా చిగురు గిగురు బాగా వచ్చింది. ఓకేనా? మా ఎంప్లాయీస్ రవి మీకు తెచ్చిస్తున్నాడు కదా, ఎట్లా ఏ విధంగా రెస్పాన్స్ అంత బాగా అవుతున్నాడా?
రవే బాగా పని టైంకి వచ్చి ఇచ్చిపోతున్నారు.
టైంకి వస్తున్నారా? టైంకి వచ్చి ఇచ్చిపోతున్నారు. నీకు అన్ని విధాల పొలాలు కూడా చూస్తున్నారా?
ఫోన్ చేసి చూస్తున్నారు సార్.
ఓకే, నీకు హ్యాపీనా?
హ్యాపీ సార్.
రైతు సోదరులు అందరూ ఒకసారి వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు సార్, అందరు వాడుకోవచ్చు సార్.
చెప్పు రైతు సోదరులకి అందరికి కూడా బాగుంటుందని చెప్పు, ఒకసారి గట్టి చెప్పాలి రైతులకి.
రైస్ సార్ బాగుంటుంది సార్, బాగుంటుంది
ఓకేనా? హ్యాపీగా వాడుకోవచ్చు.
సార్.
ఓకే, thanks అన్న మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
Thanks.
ఓకే, బాగుంది. ఒకసారి రైతు సోదరులు కూడా గమనించవచ్చు, చూపించచ్చుగా.
చూపియా సార్ గంటగా ఎంతలా ఉండదు
గంట కూడా బాగా వచ్చింది.
ఇది ఇంకా 2 నెలల పైరు ఇది.
ఎంత?
కాదు, ఇంకా 2 నెలల లోపలే.
2 నెలల పంటే ఇది, కానీ బాగా వచ్చింది.
ఇంకా ముందు కూడా రెండే సార్లు వేసిండలేదు.
పక్కన పొలాలు కూడా రెండే సార్లే మందులు కూడా వేసింది.
ఇంకా ఇప్పుడు రెండో ట్రిప్కి వేసిన, ఒక ట్రిప్కి వేయలేదు.
ఇది dhatri అనేది నీకు బాగా వచ్చింది.
రెండో ట్రిప్
ఎందుకంటే కాండం కూడా బాగుంది, చూసుకోవచ్చు రైతులు కూడా.
లావు ఉండదు కాడు.
ఆరోగ్యంగా ఉంది చెట్టు కూడా.
ఆరోగ్యంగా ఏది దోమ లేదు, ఏమీ లేదు, నీకు నీట్గా వచ్చింది.
ఏం లేదు సరే, ఏమేం.
ఓకేనా? Thank you.
ఎర్ర తెగలేదు లేకున్నట్లు పోయింది. ఎర్ర తెగలు ఎడమ కనపడితే కూడా.
Okay, చాలా సంతోషం.